టెక్నిక్ కనిపిస్తలేదు కొట్టేది. ఒక శాలువా తీసుకో బాబు.
ఫిఫ్టీన్ వస్తున్నాయి మేడం.
మన మెయిన్ రోడ్ వస్తాయి.
నమస్కారం. ఈరోజు ముధోల్ నియోజకవర్గంలో పత్తి కొనుగోలు కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. మా నాతో పాటు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, ఏఎంసీ చైర్మన్ గారు అందరూ ఇక్కడ పాల్గొన్నారు. ఈ రోజు నుంచి సీసీఐ వాళ్ళు కొనుగోలు కార్యక్రమం కాన్స్టిట్యున్సీలో స్టార్ట్ చేస్తారు. సీసీఐ సీసీఐ వాళ్ళకి కూడా ప్రత్యేకంగా సూచన ఇవ్వడం జరిగింది, ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఈసారి మనకి ఫ్లడ్ వల్ల, అంటే అన్టైమ్లీ రెయిన్స్ వల్ల చాలా వరకు కాటన్లో కూడా ప్రాబ్లం వచ్చింది. సో మాయిశ్చర్ కొద్దిగా చూడకుండా, వాళ్ళది ట్వెల్వ్ పర్సెంట్ అప్పర్ లిమిట్ ఉన్నాయి కాబట్టి అది కొద్దిగా చూడకుండా లీనియంట్గా హ్యుమానిటేరియన్ గ్రౌండ్లో వాళ్ళు ఎక్కువ పర్చేస్ చేయడానికి ప్రయత్నం చేయాలి. అదే ప్రత్యేకంగా వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ రైతుకు కోఆపరేట్ చేస్తారు, మనందరికీ నమ్మకం ఉన్నాయి. దీంతో పాటు కొంతమంది రైతు ఇప్పుడు యాప్లో ఎయిట్ ఎయిటే కనపడుతుంది, ట్వెల్వ్ కనపడతలేదు, సెవెన్ కనపడతా కనపడుతుంది అది ఒక మాట చెప్పారు. అది కూడా మన ప్రత్యేకంగా స్టేట్ గవర్నమెంట్తో మాట్లాడి అది కూడా పెంచడానికి ఇప్పుడు ప్రయత్నం చేస్తాము. అదే రైతుకి ఎలాంటి నష్టం రాకుండా చూడడానికి బాధ్యత మనకి ఉంది. స్టేట్ గవర్నమెంట్ కూడా దీనికోసం హండ్రెడ్ పర్సెంట్ కోఆపరేట్ చేస్తారు. అది కాటన్ వాళ్ళతో మనం కూడా మాట్లాడతాం. ఈ రోజు నుంచి మీ కాటన్ స్టార్ట్ అయింది కాన్స్టిట్యుయెన్సీలో, కొన్ని రోజుల తర్వాత మీ సోయాబీన్ పర్చేస్ కూడా స్టార్ట్ అవుతుంది. అందరూ రైతుకి ఒకే రిక్వెస్ట్, రూమర్స్ నమ్మకూడదు. ఖచ్చితంగా ఒక్కొక్క గింజలు కూడా మనం పర్చేస్ చేస్తాం. మాయిశ్చర్ విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వీలున్న వరకు డ్రై చేసి తీసుకువస్తే ఇంకా ఫాస్ట్గా కొనుగోలు అవుతుంది, లేకపోతే మళ్ళీ మార్కెట్ ప్లేసెస్లో ఆరపెట్టి కొనుగోలు అవుతుంది. ధన్యవాదాలు.
లాగా ఈ సంవత్సరం కూడా మా ముధోల్ నియోజకవర్గంలో Bhainsa and Kuber Cotton Corporation of India ద్వారా పత్తి కొనుగోలు స్టార్ట్ అయిపోయింది.
విలాస్ భాయ్, ఇధర్ మేరా విలాస్ మనకు కనిపిస్తలేదు, అసలు కనిపిస్తలేదు.
ప్రతి రైతుకు ఎంఎస్పి ప్రైస్ ప్రకారం ఎనిమిది వేల వంద రూపాయలు ఉంది.
రైట్, ఇంకోటి.
ప్రతి రైతు దీనికి సద్వినియోగం చేసుకొని మన కాటన్ మార్కెట్ యార్డ్లో కానీ ఫ్యాక్టరీలో కానీ కిసాన్ యాప్ ప్రకారంగా మీకు డేట్ ఇస్తారు.
అసలు కనిపిస్తలేదు.
ఆ డేట్ ప్రకారం మీరు పత్తి తీసుకొచ్చి మన మార్కెట్లో మన జీనింగ్ ఫ్యాక్టరీలో అమ్ముకోవచ్చు.
జర మనం లేపు.
అదేవిధంగా తేమ శాతం ఏదైతే రైతులు అందరు డిమాండ్ చేస్తున్నారు, ఖచ్చితంగా తేమ శాతం ఏదైతే గవర్నమెంట్ ట్వెల్వ్ పర్సెంట్ డిసైడ్ చేసింది ఉంది, అది లేకున్నా కూడా సెవెంటీన్ ఎయిటీన్ వరకు కూడా పత్తి కొనుగోలు చేయడానికి మేము సిద్ధమున్నామని మన కలెక్టర్ మేడం కూడా చెప్పారు, నేను కూడా చెప్తున్నాను.
ముందర పెట్టేసిన కనిపిస్తలేదు. ఇప్పుడు
కావాలంటే అగ్రికల్చర్ మినిస్టర్కు మాట్లాడి, మన బాంబేలో సీఎండి ఉంటారు, వాళ్ళకు మాట్లాడి తేమ శాతం పెంచుతామని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఇంకొకసారి రైతు సోదరులకు, పత్తి రైతు సోదరులకు శుభవార్త. ఇంకొకటి సెవెన్ కుంటలు పన్నెండు కుంటలు ఏదో అంటున్నారు వాళ్ళు. ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ ఏదైతే ఉందో అదే ఉంటుంది, దానికన్నా తక్కువ కాదు. ఏమైనా రాసింది తక్కువ అనిపిస్తే దానికి పన్నెండు కుంటలు చేసి రైతులకు అన్ని విధాలుగా ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్ అనుకుని స్టేట్ గవర్నమెంట్ అనుకుని ఆదుకోవటానికి సిద్ధం ఉంది. రైతులు ఈ ఈ సంవత్సరం చాలా కష్టాల్లో ఉన్నారు, దిగుబడి రాలే, వర్ష వర్షాకాలం ఎక్కువ పడ్డది. దానికోసం రైతులకు ఆదుకుంటామని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను.